Friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. అన్నయ్య పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. ఈరోజు వ్రతం అనమాట. మేము అక్కడికైతే బయలుదేరుతున్నాము. అన్నయ్య వాళ్ళ ఇల్లు కొంచెం పల్లెటూరు లాగా ఉంటుంది. సో కొబ్బరి తోటలు అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు అన్నయ్య ఇంటి దగ్గర అయితే వచ్చేసాము. మనం ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్ళిపోదాం. వ్రతం అయితే స్టార్ట్ అయింది. ఈ సత్యనారాయణ వ్రతం కథలనేది కళావతి అనే అమ్మాయి వ్రతం చేసుకోకపోవడం వల్ల తను పడిన కష్టాలు సత్యనారాయణ స్వామి ఏ విధంగా తొలగించారు అనేది ఈ కథలన్నమాట. వ్రతం అయితే చాలా బాగా జరిగింది.
ఆ సన్యాసి పాదాల మీద పడి, స్వామి నా అపరాధం క్షమించండి, నేను మీ గురించి తెలియక తప్పుగా అబద్ధాలు ఆడాను, దానితో నా ధనమంతా కూడా పోయింది, నా ధనమంతా గురించి రక్షించవయ్యా అని చెప్పేసి ప్రార్థించగా అప్పుడు సన్యాసి అంటున్నాడు, ఓ షావుకారు, నీవు ఈ అబద్ధాలు ఆడటం కాదయ్యా, నీవంతా కూడా అబద్ధాలు ఆడుతూనే ఉన్నావు. ఆనాడు వ్రతాన్ని చేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తా అన్నావు, తర్వాత సంతానం కలిగితే చేస్తా అన్నావు, మరలా అమ్మాయి పెళ్లి సమయంలో చేస్తా అన్నావు, మరలా ఇందాకేమో ధనం కాదు అది ఈ యొక్క ఆకులు తీగలే అన్నావు. ఇలా అబద్ధాలు ఆడటం ద్వారానే నీ కష్టాలు కొని తెచ్చుకుంటున్నావయ్యా. సత్యనారాయణ వ్రతం అంటే సత్యమే పలకాలి తప్ప అసత్యం ఆడకూడదు. కానీ సత్యం పలకడం మానేసి అబద్ధాలు ఆడటం ద్వారా నువ్వు కష్టాలు పొందావు. కాబట్టి ఎవరో కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సత్యాన్నే పలకాలి, అస అసత్యాన్ని పలికితే ఎప్పటికైనా కష్టాలు తప్పు అని చెప్పేసి మాటలు కనుక దానితో ఈ యొక్క సన్యాసంలో ఉంది స్వామివారి అని చెప్పేసి గ్రహించి, స్వామి నేను మీతో అబద్ధాలు ఆడాను, తప్పకుండా నా నగరాన్ని వెళ్ళి ఉన్నాయి, మీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తాను, ఇప్పటి నుంచి కూడా ఎప్పుడూ కూడా నేను అబద్ధాలు ఆడను, ప్రతి నెలా కూడా మీ వ్రతాన్ని ఆచరించుకుంటాను అని చెప్పేసి బాధలు పడి పడి ఏడుస్తున్నాడు. దాంతో స్వామివారు ఆ యొక్క షావుకారు యొక్క బాధ చూడలేక షావుకారికి కోరిందంతా కూడా ఇచ్చి అక్కడ అదృశ్యమయ్యారు. షావుకారు పడవెక్కు చూడగా ధనము యథాపూర్వకంగా ఎక్కడెక్కడ ఉంది. దానితో స్వామి దయవల్ల తన కోరిక తీరిందని చెప్పేసి అల్లుడు చూసుకుంటూ తన నగరానికి బయలుదేరాడు. కొంత దూరం పోయిన తర్వాత ఒక దూతను పిలిచి తాము వచ్చిన సంగతి తమ భార్యాపుత్రుడు తెలిపరమ్మని ఓ దూతను ఇంటికి పంపించాడు. ఆ దూత ఇంటికి వెళ్ళి, అమ్మా అల్లుడు గారు అయ్యగారు ఇప్పుడే కూడా వచ్చినారు, పడవ ఇప్పుడే రేవు చేరుతుందని చెప్పగానే అప్పుడు వారిద్దరూ కూడా పౌర్ణమి అవడం చేత సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. ఆ వ్రతానంతా కూడా పూర్తిగా చేశారు. కానీ తల్లి తొందర పెట్టడం చేత స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఇద్దరు కూడా తినకుండా వచ్చేశారు. దానితో స్వామివారి యొక్క ఆగ్రహం పొందడం వల్ల స్వామివారు చాలా కోపడి ధర్మతో పాటుగా ఆ యొక్క అల్లుడిని పడవను సముద్రంలో ముంచేశారు. తీరం ముందున్న వారందరూ కూడా చూసి ఆశ్చర్య దుఃఖాన్ని పొందుతున్నారు. నిజంగానే భర్త చనిపోయాడుకుని కళావతి కూడా సతీ సగం చేయడం సిద్ధపడింది. ఇదంతా కూడా స్వామి యొక్క మాయ, మరోటి కాదు, ఏదో మరోటి కాదు, ఏదో పొరపాటు జరిగిందని చెప్పేసి కింద పడి షావుకారు ఏడుస్తున్నాడు. అయ్యా ఎన్నో కష్టాలు అనుభవించి నా నగరానికి వచ్చానయ్యా, ఎక్కడికి వచ్చినా కూడా నా కష్టాలు తప్పట్లేదా, చెప్పాను కదయ్యా, నేను తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తానని చెప్పేసి అని చెప్పగా అప్పుడు ఆకాశవాణి నుండి స్వామివారు అంటున్నారు, ఓ షావుకారు, నీ కుమార్తె నీ భర్త కూడా నా వ్రతం చేశారు, కానీ మిమ్మల్ని చూసే తొందరలో నా ప్రసాదాన్ని ఇచ్చారు, ప్రసాదం వదిలేసి వచ్చారు. ఏ పని చేసినా సరే పనిలో శ్రద్ధ ఉండాలి, కాబట్టి ఏ పని చేసినా పని శ్రద్ధగా పూర్తి చేసుకుని బయటికి రావాలి. ఆ ప్రసాదాన్ని వదిలేయడం ద్వారా ఈ రకంగా జరిగింది. మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రసాదం తిని రాగానే మీరు మీ అల్లుడిని మీ అమ్మాయి భర్తనే పొంది ఆనందిస్తారని చెప్పగానే ఆ మాట విన్న కళావతి లీలావతులకు ఇద్దరు కూడా ఇంటికి పరిగెత్తి వెళ్ళి ప్రసాదం తిని రాగానే అల్లుడి పడవ ధనముతో పాటుగా తేలిండెను. వాడి భార్య భర్త బంధువులు అందరూ కూడా ఆనందిస్తుండగానే ఆ షావుకారు మరునాడు సాయంత్రం వరకు కూడా ఆ సముద్ర తీరానే ఉండి వ్రతానికి సంబంధించిన సామాన్యుని కూడా తెప్పించుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో తన అల్లుడితో కూర్చుని ఈ యొక్క సత్యనారాయణ వ్రతం చేశాడు. ఆ వ్రతం చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళాడు. అప్పటి నుంచి కూడా ఈ షావుకారు ప్రతి నెలా కూడా ఈ వ్రతం చేసుకుంటూ ఇహమున సకల సుఖైశ్వరి భోగభాగ్యాల నుంచి ఆఖరికి సత్యపురాణం పొందాడు. ఏదో స్కంద పురాణ రేవాకంటే రమాజ వీర వెంకట చిన్నారాయణ సుర వ్రత కథ చతుర్థోధ్యాయ సమాప్త. చతుర్థోధ్యాయ సమాప్త. గోవిందనాథున గోవింద గోవింద.
ఎలా చూడు.
వ్రతం అయితే చాలా బాగా జరిగింది. తర్వాత వ్రతం అంతా అయిపోయిన తర్వాత అన్నయ్య వదినకి పెళ్లి ఫ్రేమ్ ఒకళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. అంటే వాళ్ళ పిక్ అనేది అందులో, వాళ్ళ మ్యారేజ్ పిక్ అనేది అందులో పెట్టి ఇచ్చారనమాట. చాలా బాగుంది. వ్రతం అంతా పూర్తయిన తర్వాత భోజనాలు చేసేసి అన్నయ్యతో సరదాగా ఫొటోస్ అవి దిగేసి వ్రతం అంతా పూర్తయిన తర్వాత భోజనాలు చేసేసి అన్నయ్యతో సరదాగా ఫొటోస్ అవి దిగేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. చెల్లి కూడా తన ఊరు వెళ్ళిపోయింది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్తో పాటు కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.